కొండ మామిడితో మామిడికాయ పచ్చడిలాగా పట్టాను, రండి చూద్దురు కానీ వాళ్ళకి మూడో రోజు ఎలా ఉందో చూడండి. తీయంగానే మూత వాసన ఏం వాసన వచ్చిందండి. నూనె కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇదిగోండి వెల్లుల్లిపాయలు, ఇదిగోండి ఈసారి మండలు మండలే కట్ చేసేస్తున్నా, చూసారుగా ఎంత బాగున్నాయండి గెల్లలు గెల్లలు. తప్పకుండా ఇది ఒకటి పెంచండి, కొండ మామిడి చాలా బాగుంది అసలు. ఇడ్లీ పచ్చళ్ళకి రెండు కాయలు వేసుకుని కొబ్బరి వేసుకుని చేసేసుకున్నామంటే సూపర్ హ్యాపీ కదా, ఎందుకంటే ఏం కావాలి మనకి. నమస్తే అండి, ఈరోజు కొండ మామిడితో మామిడికాయ పచ్చడిలాగా పడుతున్నాను. ఏ అయినా మన ఆలోచనలతోనే నేను చేస్తున్నాను. ఈ కొండ మామిడి తింటే మనకి కొంచెం పుల్లగా ఉంది, ఒగరుగా ఉంది ఒక రకంగా. సరే మామిడికాయలు పచ్చడి పట్టుకుందాం బాగుంటుంది. నేనేం చేస్తున్నానంటే రెండు రెండు కాయలు వేసి ఇడ్లీ పచ్చడిలోకి అన్నిటిలోకి తొక్కుడు పచ్చడిలో మనం వంకాయ పచ్చడి చేసుకున్నాం అనుకోండి, చింతపండు బదులు ఇది వేసి పచ్చడి చేసుకుంటున్నాం, చాలా బాగుంది. దీంట్లో ఆరోగ్య గుణాలు చాలా ఉన్నాయంటండి కొండ మామిడిలో. సో చదవండి తెలుస్తుంది. నేను ఇప్పుడు మామిడికాయ పచ్చడిలాగా పట్టేస్తున్నా. ఫస్ట్ కాయ కాయ వేసేద్దామంటే అంకుల్ అన్నారు రెండు బద్దలు చేయమన్నారు, చేస్తున్నా. ఇది దగ్గర దగ్గర కిలో దాకా ఉన్నాయి. కిలోకి నేను వంద గ్రాములు ఉప్పు అండి. ఇది చూడండి, ఉప్పు ఎప్పుడు కల్లుప్పు అయితే ఫుల్ వస్తుంది. ఇది నేను హిమాలయ వాళ్ళ సాల్ట్ తీసుకున్నా, పింక్ సాల్ట్ తీసుకున్నా. కారం వంద గ్రాములు, ఆవాలు ఏ మెంతులు ఏం చేసుకున్నా రెండు స్పూన్లు ఆవాలు దీంట్లో పోసా. ఇది మొత్తం పొడి కొట్టాలి. వెల్లుల్లిపాయలు ఒలుసుకున్నా, ఈ వెల్లుల్లిపాయలు మట్టికి పేస్ట్ చేస్తా. ఇదేం నువ్వులు నూనె తీసుకున్నా, హాఫ్ కిలో తీసుకున్నా, ఇంత పట్టదు. ఇది కిలో ఒక డబ్బా తీసుకున్నా. ఏమండి ప్లాస్టిక్ కానీ అనమాకండి, స్టీల్ దాంట్లో వేస్తే బెజ్జాలు పడతాయి. అన్నిట్లో అన్నీ మీరే చెబుతున్నారు. జాడీలు అయితే ఇప్పుడు నా దగ్గర నేను మొక్కల కోసం వాడేసాను, నా దగ్గర లేదు, అందుకని నేను దీంట్లో వేస్తున్నా. ఇదిగోండి రెండు ముక్కలు కోద్దాం, మజ్జిగ కోస్తున్నా. వీటిల్లో రెండిట్లోనేమో కాయలు ఉంటున్నాయి, ఇత్తనం ఉంటుంది. ఇప్పుడు ఇది రౌండ్గా ఉందిగా, దీంట్లో చూద్దాం ఇత్తనం ఉంటుందా. ఇదిగోండి ఇత్తనం ఉంది. ఇది ఎందుకైనా మన నాకు తెలియట్లే, మీకు ఎవరికన్నా తెలిస్తే చెప్పరా నాకు. దీంట్లో ఇత్తనం ఉంది, మీకు చూపిస్తానికి. ఇదిగోండి రౌండ్గా ఉంటే ఇత్తనం ఉంటుంది, మీకు చూపిస్తానికి కోస్తున్నా.
రౌండ్ కాయల్లో ఇత్తనం ఉంది. మా అత్తమ్మ అబ్జర్వ్ చేశారు, నేను కూడా అబ్జర్వ్ చేయలే ఇది. ఇదిగోండి ఇత్తనం చూసారా, గట్టిగా ఉంది. మరి ఏంటో తెలీదు, వీటిలోనో పొడవు కాయల్లోనో ఇట్లా ఉంటుంది. చూద్దాం. ఇదిగోండి, ఇది మళ్ళీ నిలు మన రౌండే, దీంట్లో గ్యారంటీగా ఇత్తనం ఉంటుంది. అదిగో ఉందండి, ఇత్తనం ఉంది. ఇత్తనం ఉంది కాబట్టి ఇట్లా ఘాట్లు పెట్టేస్తున్నా, వాటిలోకి వెళ్తుంది ఉప్పు కారం నూనె. కాయ కాయగా ఉంటేనే అందంగా ఉంటుంది. ఇదిగోండి, ఇది చూద్దాం. పైన ఇది తీసేస్తున్నా తీసేస్తున్నా పైన ఇది. ఇదిగోండి, ఇది కూడా గట్టిగానే ఉంది, ఇత్తనం ఉంది. ఎందుకేనో తెలియట్లా, మరి ముదిరితే ఇత్తనం వస్తుందా? మీరు ఎవరన్నా అబ్జర్వ్ చేశారేమో నాకు కొండ మామిడి చూడండి. ఇది కూడా ఇట్లా ఇట్లా ఘాట్లు పెట్టేస్తున్నా. ఇది కూడా ఇత్తనమే, ఇత్తనం ఉన్నట్లకి ఇట్లా ఘాట్లు పెట్టేస్తున్నా. ఇది ఇత్తనమే, ఇత్తనం లేని ఇదిగోండి ఇలా పొడవుగా ఉంది కదా, దీనికి ఉండదు. చూద్దాం, కోసి చూపిస్తున్నా. ఇదిగోండి ఇదిగోండి ఇప్పుడు ఇది ఉంటుంది, ఇది గ్యారంటీ. అదిగోండి ఇత్తనం, ఇత్తనం ఉన్నట్టుకి ఇట్లా ఘాట్లు పెట్టేస్తున్నా. ఇత్తనమే. నేను అనుకుంటాం లేత కాయలకి ఇత్తనం ఉండదా, ముదిరితే ఇత్తనం ఉంటుందా, అబ్జర్వ్ చేయలే. ఇదిగోండి దీనికి లేదు, దీనికి లేదు, దీనికి లేదు. మీకు తెలుస్తానికి నేను కోస్తున్నా అంతే, టైం వేస్ట్ అనుకోమాకండి. దీనికి లేదు. రౌండ్గా ఉన్న కాయలకే ఒకే చెట్టుకి రెండు రకాలు కాస్తున్నాయి, ఏంటో నాకు తెలియట్లా. అత్తమ్మ చెప్పేదాకా నాకు అర్థం కాల. నేను ఎప్పుడు తిన్న కాయలకి ఇత్తనాలు ఉంటాయి. నాకు తెలిసి సింగిల్గా కాసిన కాయలకి ఏమన్నా మరి గట్టిగా ఉంటున్నాయా ఏంటో. ఇదిగోండి ఇప్పుడు ఇది ఇది నాకు తెలిసి టెంకి ఉంటుంది. ఇదిగోండి టెంకి ఉంది. మీరు కూడా అబ్జ అబ్జర్వ్ చేసి కొండ మామిడి చెట్లు పెంచిన వాళ్ళు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది కూడా టెంకే. అసలు ఎంత గట్టిగా ఉందనుకుంటున్నారు, చాకు తెగట్లా. చాలామంది పెంచుతున్నారు. పద్మాంటి ఎక్కడ దొరుకుతుంది కొండ మామిడి అంటే నర్సరీల్లో అమ్ముతున్నారండి.
ఘాట్లు పెట్టేస్తున్నా. వాటిలో ఘాట్లోకి ఉప్పు కారం వెళ్ళి మంచిగా ఉంటుంది. మన ఐడియాలేనండి, మన ఐడియాలతో ఎన్ని రకాల పచ్చళ్ళు అయినా పట్టుకోవచ్చు. దీంట్లో నేనేం స్పెషల్ కాదు, కాకపోతే నాకు వంట అంటే ఇంట్రెస్ట్ కాబట్టి నేను చేయగలుగుతున్నా అంతే. ఇదిగోండి ఇన్ని వచ్చినాయి. వీటిల్లో ఈ కాయలు మన టెంకి ఉన్నాయి ఐదు ఆరు ఎనిమిది కాయలు వచ్చినాయి. ఎందుకు మరి ఇట్లా ఏంటి అనేది తొమ్మిది వచ్చినాయి. ఇదిగోండి టెంకి ఇట్లా ఉంది చూసారుగా, టెంకి చాలా బాగుంది, గట్టిగా ఉంటుంది విత్తనం టెంకి అంటే. ఇది కూడా చేసి మీకు చూపిస్తాను. కొయ్యాలంటే చాలా గట్టిగా ఉంటుంది. ఇదిగోండి ఇట్లా ఉంది టెంకి. ఇది ఇట్లా వేసేస్తున్నా పచ్చడిలో, చూద్దాం. ఈలోపు ఇవన్నీ పొడిలు చేసుకుని వచ్చేస్తానే. మెంతిపిండి ఆవుపిండి మిక్సీ కొట్టి జల్లించుకుని వచ్చాను. ఎప్పుడైనా జల్లిస్తేనే బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి ఫస్ట్ వేసేస్తున్నా ఇడ్డి గిన్నెలో. ఇదిగోండి ముక్కలు ఇవన్నీ దీంట్లో వేసా. ఫస్ట్ నూనె వేద్దాం. నూనె ఇది ఉప్పు కూడా దీంట్లో వేస్తున్నా నేను. గ్లాస్తో రెండు గ్లాసులు నూనె పోస్తానికి, మరి ఎక్కువ అక్కర్లేదు. ఇదిగోండి రెండు గ్లాసులు పోస్తున్నా అంతే, సరిపోతుంది, కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా చాలకపోతే మూడో రోజున చూసుకుందాం, సరిపోతుంది. ఈ నూనె అక్కడ పెట్టేసి వస్తా అండి. ఒక్కసారి కలుపుకుందాం. ముక్క గట్టి పడుతుంది అంటారు. ఏంది నూనె వేసాను. ఇదిగోండి ఇప్పుడు ఎల్లుల్లిపాయలు వేసేస్తున్నా, వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేస్తున్నా. రెండు వెల్లుల్లిపాయలు అనుకోండి. తిప్పుదాం. మన మిద్దె తోటలో చాలామంది దగ్గర ఉన్నాయి కొండ మామిడి చెట్లు. ఇదిగోండి తర్వాత పసుపు వేస్తున్నా.
తర్వాత కారం వేసేస్తున్నా. కారం మనకి తక్కువ కావాలి అంటే కొంచెం తగ్గించుకోండి. ఇది వంద గ్రాములు, ఇది వంద గ్రాములు ఉప్పు, అన్నీ వంద వంద. మూడో రోజు చూపిస్తాను మీకు. ఈలోపు రోజు తిప్పాలి, పొద్దున సాయంత్రం. ఊరుతుంది. ఇంకా ఉప్పు అన్నీ వేసాం కదా, నూనె తక్కువైతే మూడో రోజున వేసుకుందాం. కొన్ని కారాలు ఘాటు ఎక్కువ ఉంటుంది, అది తక్కువ వేసుకోండి. ఇది తక్కువే ఉంది కారం ఘాటు, అందుకని నేను వంద గ్రాములు వేసాను. మీరు అడుగుతారని మళ్ళీ కొలుసుకుని వచ్చాను నేను, అంతే. భలే అయిపోయిందండి సింపుల్గా. వెల్లుల్లిపాయలు అన్నీ ఎప్పుడు పడితే అప్పుడు టేస్ట్ బాగుందనుకోండి చక్కగా పట్టుకోవచ్చు మనం, అంతే. చూసారుగా, మూత పెట్టేసుకుంటున్నా. పెట్టేసి ఇక్కడ పెట్టుకుంటా, రేపొద్దున కదిపిస్తామే. ఇంకా ఎంత సింపుల్గాను మన ఐడియాలతో మనం చేసుకుంటామే, అంతే. కొండ మామిడితో మామిడికాయ పచ్చడిలాగా పట్టాను, రండి చూద్దురు కానీ వాళ్ళకి మూడో రోజు ఎలా ఉందో చూడండి. అసలు తీయంగానే మూత వాసన ఏం వాసన వచ్చిందండి. నూనె కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇదిగోండి వెల్లుల్లిపాయలు. మీకు కొంచెం పులుపు సరిపోకపోతే కొంచెం వినిగర్ వేసుకోండి, లేకపోతే నిమ్మకాయ అయినా వేసుకోవచ్చు. నిమ్మకాయ జ్యూసు అన్నంలో తిందామండి. ఇంకా గాజు సీసాలో పెట్టేస్తానే. టేస్ట్ చూసి ఎంత బాగుందో చూడండి. కాయ కాయ బద్ద వేసుకుందాం. ఫస్ట్ నన్ను పచ్చడి వేసుకుని అన్నం పెట్టుకోమన్నారు కదా, అందుకని నేను ఫస్ట్ అన్ పచ్చడి వేసుకుని అన్నం పెట్టుకుంటున్నాను. కలర్ మట్టికి సూపర్గా ఉంది. కారం మట్టికి గుర్తుపెట్టుకోండి, కారము ఒక్కొక్కరి దగ్గర తక్కువ ఉంటుంది, ఒక్కొక్క మిరపకాయ కారంగా ఉంటుంది. అట్లాంటప్పుడు మీరు కొంచెం చూసుకుని వేసుకోండి. నెయ్యి కావాలన్నా వేసుకోవచ్చు, నాకు నెయ్యి ఇష్టం ఉండదు, అందుకని నెయ్యి వేసుకోవట్లేదు. ఫస్ట్ ముద్ద మీకు సూపర్ సూపర్ అంటే సూపర్. అచ్చం మామిడికాయ పచ్చడేనండి. కాకపోతే కొంచెం పులుపు తక్కువ ఉంటుంది, అందుకే వెనిగర్ కానీ నిమ్మకాయ పులుపు వస్తువు ఏదైనా వేసుకోండి. కారం కొంచెం తగ్గించుకున్నా పర్వాలేదు. నా కారం కొంచెం తక్కువ ఉంది కాబట్టి నేను నోట్లో లాలాజలం ఊరుతుంది. కరెక్ట్గా సరిపోయిందండి. కిలోకి వంద గ్రాములు అట్లా లెక్కేసాను కదా, అలా భలే సరిపోయింది. అచ్చం మామిడికాయ వాసన. వెల్లుల్లిపాయ కూడా చాలా బాగుంది. మనకిప్పుడు మంచిది అంటున్నారు కదా వెల్లుల్లిపాయలు, అందుకని వెల్లుల్లిపాయ కానీ చాలా బాగుంది కొండ మామిడికాయ. నేను చాలా రకాలు చేస్తాను, ఇంకా ఈసారి మరలా కాసినప్పుడు ఇంకో వెరైటీ చేసి చూపిస్తా. అందరూ మిద్దె తోటలో కొండ మామిడి పండిస్తున్నారు కదా, ఈ పచ్చడి బట్టి కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి ఎలా ఉందో. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకేనా అండి, ఉంటానండి, బై అండి. భలే ఉంది అసలు.